revanth reddy, నీలాంటి ఢిల్లీ గులాములు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని అర్థం చేసుకోలేరు. చిన్న పిల్లల ముందు చెత్త మాటలు మాట్లాడిన సీఎం నైజం వ్యక్తిత్వం ఆయన పెంపకాన్ని సూచిస్తున్నది. ఆయన మానసిక రుగ్మత నుంచి త్వరగా కోలుకోవాలని నేను కోరుకుంటున్నా అని కేటీఆర్ సార్ అన్నాడు. ఇక ఈ ముచ్చట్లలో మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ సారు ఇంకా మాట్లాడుకుంటా రేవంత్ రెడ్డికి కొన్ని ప్రశ్నల సవాళ్ళని ఇసిరిండు. నిజామాబాద్ పోలీసులు ఏదింపులు భరించలేక ఓ సీటు షాపు యజమాని ఎన్ని అవస్థలు పడ్డాడో మీరు చూడలేదా? ఆయనే దుకాణం ముంగట బ్యానర్ను పెట్టుకున్నందుకు ఆయనను అడ్డగోలుగా అవమానం చేసిళ్ళు. ఎంత తిప్పలు పెట్టిల్లో నాకు తెలుసు. నాకు వచ్చిన ఫోన్లు, నాకు వచ్చిన మెసేజ్లు చూపెట్టమంటావా? ఓవైపు నిజామాబాద్ పోలీసులు చిరు వ్యాపారులను ఏదిస్తుంటే, ఇంకోవైపు వరంగల్లో ఓ ఏసీపీ బగ్గ ట్రాఫిక్ ఉండే రోడ్డు మీదనే కొండా సురేఖ బర్త్డే వేడుకలల్లో పాల్గొన్నాడు. కట్ చేస్తే బాణసంచా కాల్చుడుతోని నలుగురు పిల్లగాళ్లకు పాపం గాయమయ్యి ఎంజీఎం దవాఖానలో పడ్డారు. గది మర్చిపోయినావా revanth reddy, గుర్తుకు లేదా అని కేటీఆర్ సార్ చెప్పుకుంటూ వచ్చిండు. ఇంక అట్లనే కేటీఆర్ సార్ ఇంకో మాట మాట్లాడుకుంటా, మహబూబాబాద్లో ఓ 17 ఏళ్ల బాలిక స్థానికంగా గూండా ఏదింపులు తట్టుకోలేక ఆత్మహత్యకు పాల్పడ్డది. ఆసుపత్రిలో 3 రోజుల పాటు కొన ఊపిరితోని కొట్లాడిన ఆ బాలిక తన సోదరులకు రాఖీ కట్టి కన్ను మూసింది. అంత హృదయ విదారకమైనటువంటి సంఘటన జరిగి 4 రోజులు కావస్తున్నా ఇలాంటి చర్యలు లేవు. ఇదేనా నీ పాలన? ఇదేనా నీ సత్తా? ఇదేనా నీ పనితీరు? ఒక్కసారి సిగ్గు తెచ్చుకో రేవంత్ రెడ్డి అని కేటీఆర్ సార్ జనత గట్టిగానే ఫైర్ అయిండు. ఇంకా మాట్లాడుకుంటా కేటీఆర్ సారు, సంపూర్ణ రుణమాఫీ కోసం రేపు బీఆర్ఎస్ పార్టీ ధర్నా చేయబోతున్నది. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ సంపూర్ణ రుణమాఫీ చేయాలనే డిమాండ్ తోని ఈ నెల 22న రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకు బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. అన్ని మండల కేంద్రాలు, నియోజకవర్గాల్లో జరిగే ధర్నాల్లో నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి కేటీఆర్ సార్ పిలుపునిచ్చిండు. రుణమాఫీ జరగకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంత తిప్పలు పడుతున్నారు, వాళ్ళు ఎంత ఆందోళన చెందుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతుల తిప్పలు ఏనాడు రాలేదే, ఏనాడు రైతులు బాధపడ్డ వార్తలు మనం చూడలేదే. ఎందుకు? రైతులు సుభిక్షంగా సంతోషంగా పంటలు పండించుకుంటా ఆనందంగా లాభాలు వచ్చినాడు మంచిగా ఆనందంగా సంబరాలు చేసుకుంటా రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు మన రాజ్యంలో. కానీ ఈ రోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ప్రతి చోట రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎంతో మంది రైతులు నష్టపోతున్నారు. ఎవరికి కూడా రైతుల అకౌంట్లో పడాల్సిన పైసలు పడతలేదు. ఇదేనా మీ పాలన? 2 లక్షల రుణమాఫీ జరిగిందని చెప్పి cm revanth reddy నువ్వు చెప్తున్నావు, ఓకే. కానీ మీ మంత్రులు మాత్రం ఏమంటున్నారు? రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు అని అంటున్నారు. ఇంకా ఈ కార్యక్రమం కొనసాగుతున్నదని చెప్పి ఇంకొంతమంది చెప్తున్నారు. సీఎం మంత్రులు మీలల మీకే ఇంత భిన్న అభిప్రాయాలు, ఒకరికొకరికి పొంతం లేని మాటలు వేదికల ముంగట మాట్లాడితే ఎట్లా చెప్పుండ్రి? రైతులు ఎట్లా అయోమయం, ఆవేదనకు, ఆందోళనకు గురైతారో ఆలోచించండిరా. మీరు మాట్లాడుకున్న మాటలకు మీకే పొంతం లేకపోతే ఎవడేం చేస్తాడు? 2 లక్షల రుణమాఫీ అందరికీ చేస్తుందని చెప్పి ఎన్నికల ముందు కాంగ్రెస్ స్పష్టమైన హామీ ఇచ్చింది. రేవంత్ రెడ్డి, నీకు ఇంకా గుర్తు రాకపోతే పాత వీడియోలు సోషల్ మీడియాలో ఉన్నాయి, అవి ఒక్కపారి మళ్ళీ తిరిగేసి చూసుకో అని అంటున్నాడు కేటీఆర్ సారు. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినప్పటి నుంచి కనీసం 40% మంది రైతులకు కూడా రుణమాఫీ లబ్ధి చేకూరలేదు. దీంతో లక్షలాది రైతులు రోడ్డు మీద పడి ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ చెప్పులరిగేటట్టు తిరిగే పరిస్థితి దాపురించింది. అయినా ప్రయోజనం లేకుండా పోతుంది. దీని మీద ప్రధాన ప్రతిపక్షంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ధర్నాలు, కార్యక్రమాలు నిర్వహిస్తాం. అది మా హక్కు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ పూర్తిగా చేసేంత వరకు ఈ బీఆర్ఎస్ పోరాటం ఆగదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో అని కేటీఆర్ సార్ సవాలేసిండు. ఇక ఇదంతా ఇట్లుంటే మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ నేత అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి cm revanth reddy మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటా బీఆర్ఎస్ నాయకులు మంగళవారం రాత్రి పంజగుట్ట పోలీసులకు ఫిర్యాదు చేసిండ్రు. ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాలు, మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమేను, సీనియర్ నాయకుడు దాసోజు శ్రావణు, బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకుడైనటువంటి గెల్లు శ్రీనివాసులు పంజగుట్ట ఇన్స్పెక్టర్ శోభన్ కు ఫిర్యాదు పత్రాన్ని అందజేసిండ్రు. వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి cm revanth reddy మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తిని చేసిండ్రు. వాస్తవానికి చెప్పాలంటే ఏదేమైనా కానీ రేవంత్ రెడ్డి సారు పెద్ద మనిషి తరీకాలా ఉన్నాడు, కానీ ఆయన తీరుగా మెదులుతలేడు. ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు, ఎవరిని ఎంత వస్తే అంత మాట్లాడతాడు. ఆ నోటికి అడ్డు అదుపు అనేది ఉండదు. ఎవరు ముంగట మాట్లాడతానం, ఏం మాట్లాడతానం అనేది కొంచెం విచక్షణతోని రేవంత్ రెడ్డి సార్ మాట్లాడితే మంచిగా ఉంటది. ఆయన మాట్లాడే మాటలు కానీ, వాడే భాష కానీ, దూషించే పదజాలాలు కానీ హింసను ప్రేరేపించే తట్టు ఒకళ్ళనొకళ్ళు కక్షలతోని రెచ్చిపోయేటట్టే ఉంటే రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. నోటిని అదుపులో పెట్టుకోవాలి, నోటి దూల తగ్గించుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఎవ్వరు సమర్థించొద్దు. తిరుగుబాటు మొదలైంది, ఖచ్చితంగా తిరుగుబాటు చేసి మళ్ళా మేము అధికారంలోకి వస్తాము, అప్పుడు నీ సంగతి చెప్తాం, ఖబర్దార్ అని అంటున్నారు. ఈ ముచ్చట ఎరికైన చాలా మంది బీఆర్ఎస్ నేతలు, బీఆర్ఎస్ కార్యకర్తలు, kcr, కేటీఆర్, కవితక్క, హరీష్ రావు ఫ్యాన్స్.